హాయ్ అండి, నేను మీ సాజిదాని. Welcome back to Sajida channel. ఇవాళ స్వీట్ రెసిపీ వచ్చి ఈ స్వీట్ రెసిపీ ఏంటో మీరే పేరు కనుక్కోండి, నాకు కామెంట్లో పెట్టండి. కానీ ఎంతో హెల్దీ అయిన స్వీట్ రెసిపీ అండి ఇది. ఇప్పుడు మరి ప్రిపరేషన్ ఏంటో చూద్దామా. ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకున్నాను, ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను, వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను, అరకప్పు పచ్చి కొబ్బరి, ఒక కప్పు బెల్లం. ఇవి రేషన్ బియ్యం అండి. బాగా శుభ్రం చేసుకుని ఫ్రై చేసుకుందాం. అసలు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయకోకుండా చక్కగా ఫ్రై చేసుకుందాం. శుభ్రం చేసుకోవాలండి. రేషన్ బియ్యంలో ఏమన్నా డస్ట్ ఏమన్నా ఉంటుందేమో చూసుకొని చక్కగా శుభ్రం చేసుకోండి. ఇప్పుడు ఈ రేషన్ బియ్యాన్ని బాగా ఫ్రై చేయండి. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు చూడండి ఎంత గోల్డ్ కలర్లో వచ్చినాయో. ఇట్లాగా ఫ్రై చేసుకొని ఇవి ఒక ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మనం పల్లీలు కూడా ఫ్రై చేసుకుందాము. ఒక చుక్క నూనె లేకుండా ఆయిల్ లేకుండా ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి మొత్తం రెండు మొత్తాన్ని ఫ్రై ఫ్రై చేసుకోవాలి చక్కగా. చూసారా పల్లీలు కూడా ఎంత చక్కగా ఫ్రై అయినాయో. ఇప్పుడు ఇవి కూడా పక్కన తీసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో బెల్లం వేసుకొని కరిగించుకుందాం. ఒక కప్పు బెల్లం వేసాను కదా, ఒక కప్పు నీళ్లు పోసుకొని బాగా మరిగిద్దాం. కానీ మనకు పాకం రావసరం లేదండి, ఉట్టి బెల్లం మెల్ట్ అయితే చాలు. చూసారా బెల్లం కూడా మెల్ట్ అయిపోయింది. చూడండి దాంట్లో ఏమైనా నలకలు ఉంటాయేమో చూసుకొని చక్కగా కన్సిస్టెన్సీ అట్లా రావాలండి. పాకం మన తీగ పాకం అసలు ఏమీ అవసరం లేదు, మనం ఉట్టిగా బెల్లం కరిగితే చాలు. మనం ఇప్పుడు ఇందాక బియ్యాన్ని ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం చూసారా, అది ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని చక్కగా పౌడర్ చేసుకుందాం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఈ రెసిపీ పేరేంటో నాకు కామెంట్లో పెట్టండి. చూసారా నేను మిక్సీ పట్టాను, చక్ చాలా మెత్తగా చేశానండి పౌడరు. ఇప్పుడు అదే విధంగా మనం పల్లీలు కూడా మిక్సీ పట్టుకుందాము. చూసారా మిక్సీ కూడా పల్లీలు కూడా మిక్సీ పట్టాను. ఇవి కూడా దీనిది బియ్యం పిండిలో కలుపుకొని పెట్టుకుందాం. ఇప్పుడు మనం అరకప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాం చూసారా, అది కూడా మనం పౌడర్ చేసుకుందాము. ఈ విధంగా పౌడర్ చేసుకొని ఈ మూడింటిని మళ్ళీ ఇంకొకసారి మిక్సీలో పట్టు మిక్సీ పట్టుకుందాం. చూడండి ఈ విధంగా పట్టుకున్నాం కదా, ఇట్లా రావాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాం. ఇప్పుడేనండి ఫ్రెష్గా నేను వెన్నపూస ఉంటే నెయ్యి వేడి చేశాను. ఆ నెయ్యిలోనే మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు ఫ్రై చేస్తున్నానండి. కిష్మిష్ ఇంక వేయట్లేదు నేను. పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు చక్కగా ఫ్రై చేస్తున్నాను. గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం డ్రై ఫ్రూట్స్ని.
ఫ్రెండ్స్, ఈ రెసిపీని గురించి మాత్రం మీరు కామెంట్లో చెప్పండి, చెప్పకుండా మాత్రం మర్చిపోగాకండి. ఇప్పుడు అవి డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం కదా, మనం మిక్సీ పెట్ పట్టుకున్న పౌడర్ని కూడా మనం ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకుందాం. చక్కగా ఫ్రై అవ్వాలండి. ఆల్రెడీ ఫ్రై అయినాయి కదా, మళ్ళీ ఫ్రై చేస్తున్నారు అనుకోకండి. ఖాళీ ఉట్టిగా అట్లాగా నెయ్యిలో కలుపుకునే వరకు. మళ్ళీ ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను ఈ పిండిలో. కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్, కొత్త కొత్త రెసిపీస్తో వస్తాను. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసాను చూసారా. ఇప్పుడు మనం పాకం పట్టాం చూసారా బెల్లం, అవి స్ట్రైనర్లు వేసుకుని వడకట్టుకుందాం. ఎందుకంటే బెల్లంకి కొంచెం పీసు పీసులుగా ఉంటాయి కదా దారా లాంటివి, అవి డస్ట్ ఏమి ఉండకుండా చక్కగా వడకట్టేసుకుని పోసుకున్నాం అనుకుంటే చక్కగా ఉంటుంది. ఈ స్వీట్ రెసిపీ బెల్లం షుగర్తో అయినా చేసుకోవచ్చండి, కానీ నేను బెల్లంతో చేశాను, హెల్దీ కదా అందుకు. చక్కగా ఈ బెల్లం కూడా కలిసిపోయే వరకు కలుపుకుందాము. చూసారా ఎంత చిక్క చక్కగా వచ్చిందో. ఇంకా రెండు స్పూన్లు స్పూన్ల నెయ్యి వేసుకొని ఇంకొంచెం పాకం వచ్చేదాకా దగ్గర పడే వరకు కలుపుకుందాం. చూడండి, మళ్ళీ రెండు స్పూన్ల నెయ్యి వేసాను. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అయిన ఒక కప్పు రేషన్ బియ్యం, ఒక కప్పు పల్లీలు, అరకప్పు పచ్చి కొబ్బరితో మనం స్వీట్ రెసిపీ చూసి చేసుకున్నాము. కానీ ఈ స్వీట్ రెసిపీ పేరు మాత్రం మీరే పెట్టాలి ఫ్రెండ్స్, నేను పెట్టలేదు. ఒక ప్యాన్కి నెయ్యి రాసుకొని ఆ ప్యాన్ చక్కగా అంతా నెయ్యి అంతా స్ప్రెడ్ చేసుకొని మనం ఇందాక కలుపుకొని పెట్టుకున్నాం చూసారా, ఇది వేసుకొని మనం చక్కగా స్ప్రెడ్ చేసుకుందాము. డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, పచ్చి కొబ్బరి ముక్కలు మనం ఫ్రై చేసుకున్నాం చూసారా, అది డెకరేషన్ కోసం అట్లా వేసుకొని నేను చూపించినట్టు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇట్లా వేసుకొని మొత్తం మనం స్ప్రెడ్ చేసుకుందాం. ఇది కొంచెం సేపు ఆరాక చూడండి ఈ విధంగా వేసుకోండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. చూడండి ఈ విధంగా చేశాను ఫ్రెండ్స్ నేను. ఒక అరగంట నాన చక్కగా చల్లారిందనుకోండి, అప్పుడు మనకి నెయ్యి ప్లేట్ కంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది. నేను రెసిపీ గురించి చెప్పట్లా, ఎందుకంటే మీరు కామెంట్లో పెడతారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చల్లారితే చాలు మనకి. చూసారా చల్లారిపోయింది, ఎంత చక్కగా ఉందో చూడండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దాన్ని తిరిగేసి మనం తీసుకేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన ఒక కప్పు రేషన్ బియ్యం, ఒక కప్పు పల్లీలు, అరకప్పు పచ్చి కొబ్బరి. రేషన్ బియ్యంతోనే అనుకోకండి, మనం మనకు కావాల్సిన బియ్యం మన ఇంట్లో వాడుకునే బియ్యం రైస్ రైస్తో అయినా చేసుకోవచ్చు.
కానీ ఈ స్వీట్ రెసిపీ చాలా బాగుందండి. ఎంతో హెల్దీ, ముందు మనకు కావాల్సింది హెల్దీ కావాలి కదా పిల్లలకి. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఈ లై ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye friends. అంతే ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది నా రెసిపీ.